PMC ప్రేక్షకులకు నమస్కారం. ధ్యాన ప్రపంచం కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఈ అమెరికా దేశంలో విస్కాన్సిన్ స్టేట్లో మ్యాడిసన్ సిటీలో మేడం ఎవరో తెలుసా? బుద్ధ CEO మన వాణి మేడం స్వయాన వారి చెల్లెలు. వారి ఇంటికి వచ్చాం. మరి వారి హస్బెండ్ కానీ, వారి పిల్లలు కానీ, వారి అత్తగారైనా లేకపోతే వారి అమ్మగారి సైడ్ అయినా వీరందరూ కూడా ధ్యానం చేస్తారు. వీరందరిది ధ్యాన కుటుంబం. అమెరికాలో అందరూ కలిసి ఉండి ఉన్నటువంటి కుటుంబాన్ని చూడడం చాలా అరుదుగా జరుగుతూ ఉంటుంది. ఈరోజు ఆ సంఘటన కూడా చూడడం జరిగింది. సో మరి ఈరోజు చాలా అద్భుతంగా ఉంది. మనం మేడం యొక్క విశేషమైనటువంటి ధ్యాన అనుభవాలను చాలా అద్భుతంగా మనం వినబోతున్నాం. ఇంకెందుకు ఆలస్యం, ఇంటర్వ్యూలోకి వెళ్దాం. నమస్తే మేడం.
నమస్తే ఆనంద్ సార్.
మేడం, ముందుగా మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్, మీ గురించి, మీ తల్లిదండ్రుల గురించి, మీరు ఎక్కడ పుట్టారు, అమెరికా రావడానికి కారణం ఏంటి, ఎలా వచ్చారు, ఎంటైర్ మీ జర్నీ డీటెయిల్డ్గా.
మా ఫ్యామిలీ మేము వైజాగ్‌లో ఉంటామండి. నేను పుట్టింది అనకాపల్లి అని ఒక విలేజ్ వైజాగ్ దగ్గరలో. సో, మా ఫాదరు ఇంజినీరు అండ్ మా మదరు హౌస్ వైఫ్ అనమాట. మేము 4 సిబ్లింగ్స్. ముగ్గురు సిస్టర్స్, ఒక బ్రదరు. సో, మీరు ఇప్పుడు ఇంట్రడ్యూ వాణి మేడం అని చెప్పారు కదా! బుద్ధ శివ తను సెకండ్ సిస్టరు. మా పెద్ద సిస్టరు తను Sujatha madam Chandrasekhara pyramid run చేస్తూ ఉంటారు తను. ఫస్ట్, నేను లాస్ట్ అనమాట శ్రీదేవి. సో, నేను యూఎస్‌లో ఉంటాను. మా బ్రదరు లేరు. తను బాడీ వెకేట్ చేశారు. But we are 4 siblings అనమాట. అండ్ యూఎస్‌కి రావడానికి కారణము నాకు మ్యారేజ్ అయ్యాక మా హస్బెండ్‌తో పాటు యూఎస్‌కి వచ్చానండి. అక్కడి నుంచి ఆల్మోస్ట్ ఇప్పుడు ఒక 25 ఇయర్స్ నుంచి ఇక్కడే ఉంటున్నాము. Same place. 1 year కాలిఫోర్నియాలో ఉన్నాం. బట్ మా ఎక్స్‌టెండెడ్ ఫ్యామిలీ కూడా ఇక్కడే ఉంటారు. మా బ్రదర్ ఇన్ లా వాళ్ళు ఇక్కడ ఉండేవారు. సో, వాళ్ళ ఇంటికొచ్చాం మేము ఫస్టు. మా హస్బెండ్ జాబ్ వెతుక్కుంటున్నప్పుడు. సో, అక్కడే వాళ్ళ దగ్గర ఉండి మేమందరం ఉమ్మడి కుటుంబంలాగా ఉన్నాము అమెరికాలో. సో, అది నాకు గ్రేటెస్ట్ లెర్నింగ్ ఎక్స్‌పీరియన్స్.
మీ పుత్ర రత్నాల గురించి చెప్పండి, ముగ్గురు మునగాళ్ళు.
నాకు ముగ్గురు పిల్లలు. ముగ్గురు మా అబ్బాయిలు. వాళ్ళు ముగ్గురు కూడా ఇక్కడే మాడిసన్‌లోనే పుట్టారు. వాళ్ళు ముగ్గురు కాలేజీలో ఉన్నారిప్పుడు. ముగ్గురు ధ్యానం చేస్తారు. ముగ్గురు వెజిటేరియన్స్. అది ఒక wonderful journey as a mother నాకు. సో, అది త్వరలో ఆ ఎక్స్‌పీరియన్సెస్ కూడా షేర్ చేసుకుంటాను.
మీరు ఫస్ట్ టైం అసలు ఈ meditation మీకు ఎవరు పరిచయం చేశారు, ఎలా తెలిసింది, డీటెయిల్డ్గా మీ meditation జర్నీ గురించి.
ఫస్టు 96లో చెప్పాను కదా! మాకొక బ్రదర్ అని. తను బాడీ వెకేట్ చేశారనమాట. చేసినప్పుడు జీకే సారు మాకు meditation ఇంట్రొడ్యూస్ చేశారు మా ఫ్యామిలీకి. సో, 97లోని ఫస్ట్ ఒక ఈవెంట్ అయింది. అప్పుడు అనంత్ అని తను మా కజిన్ బ్రదరు. తను జీకే సార్ కలిపి ఒక ఈవెంట్‌ని హోస్ట్ చేశారు. సుబ్బలక్ష్మి కళ్యాణ మండపంలో పత్రి సార్‌ని ఇన్వైట్ చేశారు. That was the first meditation event in Vizag అప్పట్లో. సో, ఆ సెషన్‌కి మేము మా ఫ్యామిలీగా వెళ్ళామనమాట. సో, అలాగా meditation ధ్యానం అన్నది మాకు ఇంట్రొడ్యూస్ జీకే సార్ వల్ల అయ్యింది. ఆనాపానసతి meditation. అప్పటినుంచి నేనప్పుడు కాలేజ్‌లో ఉన్నాను. నేను అప్పటికి నాకు మ్యారేజ్ అవ్వలేదు. సో, అప్పటినుంచి స్టార్ట్ చేశాను. ఒక 1 ఇయర్ ఆన్ అండ్ ఆఫ్‌గా చేస్తూ ఉన్నాం. అప్పట్లో పిరమిడ్స్ లేవు. కోన్ అని ఉండేది వైజాగ్‌లో. ఆ కోన్‌కి వెళ్ళేవాళ్ళమనమాట. ఆ టైంలో కుమారి మేడం, మహేశ్వరి కుమారి మేడం అని తను వైజాగ్ మాస్టరు. తను శ్రీను సారు, తను ఇంకో బ్రదరు అనంత్. వీళ్ళు ముగ్గురు కూడా నాకు చాలా ఇన్‌స్ట్రుమెంటల్ అయ్యారు. ఆ 1 ఇయర్‌లో నా meditation ప్రోగ్రెస్ యాక్సెలరేట్ అవ్వడానికి బాగా హెల్ప్ అయింది. సో, 1 ఇయర్ చేశాక ఒక 2 పుస్తకాలు చదివాను సార్ అప్పుడు. 'ధ్యానం శరణం గచ్చామి' మురళీధర్ సార్ అనుకుంటా రాసింది. And Aruna madam book 'messages from 40 masters'. ఆ 2 బుక్స్ చదివాక నాకు meditation మీద చాలా ఇంట్రెస్ట్ కలిగింది. ఫస్ట్ బుక్ చదివినప్పుడు వెజిటేరియన్ కింద మారాను. ధ్యానం శరణం గచ్చామి. I stopped eating meat. అప్పుడు ఇంకా వెజిటేరియన్‌లోకి కంప్లీట్‌గా కన్వర్ట్ అయ్యాను. అండ్ ఈ మెసేజెస్ ఫ్రమ్ 40 మాస్టర్స్ చదివినప్పుడు ఎలా అనిపించిందంటే, అంత గ్రేట్ మాస్టర్స్ మనం గాడ్స్ కింద పూజించే వాళ్ళు, వాళ్ళు మనకి ఈ మెసేజ్ ఆవిడ ద్వారా ఇచ్చారు ఆటో రైటింగ్ ద్వారా. అది చదివినప్పుడు ఓకే, ఈవిడికి అంత శక్తి ఉన్నప్పుడు మనకి కూడా ఉంటాది. మనము దానికి కనెక్ట్ అవ్వగలుగుతాము ఒక ధ్యాన స్థితిలోకి వెళ్ళినప్పుడు అన్నది నాకు ఆ మైండ్‌లో అది బాగా పడింది. సో, ఆ బుక్ నాకు మంచి చాలా it helped me so much to start my meditation journey. But within 2 ఇయర్స్‌లో మళ్ళీ నేను యూఎస్‌కొచ్చేసాను. అది కొంచెం స్లో అయ్యింది process. Because new family environment అంతా న్యూ. హస్బెండ్ కొత్తగా అప్పుడే పెళ్ళయింది. Arranged marriage. So, కాకపోతే నా అడ్వాంటేజ్ ఏంటంటే we create our reality. So, I have a beautiful family on in-laws side too. So, మా కో సిస్టర్సు, మా బ్రదర్ ఇన్ లాసు మేమందరం ఒక ఇంట్లో ఉండేవాళ్ళం. వాళ్ళు ఎంత మేమిక్కడికొచ్చినప్పుడు వాళ్ళ ఎంత మమ్మల్ని the way they received us అది నాకు అనిపించిందనమాట. వాళ్ళు ఎంతో ఏమంటారు గివింగ్ నేచర్ ఉండే మనుషులు. మా సెకండ్ బ్రదర్ ఇన్ లా వాళ్ళు ఇక్కడ ఉండేవారనమాట. సో, వాళ్ళ దగ్గరకొచ్చినప్పుడు అలా స్లో స్లోగా, but anything is a journey, right? So, when you come from a different family, ఈ ఫ్యామిలీ ఆ 2 డిఫరెంట్ మైండ్ సెట్స్ ఉంటాయి. So, it takes some time to Explore everything. So, అక్కడ నాకు ధ్యానం చాలా సహాయపడింది. సో, ఎవ్రీ టైము నాకు ధ్యానం చెయ్యకుండా ఏ రోజు ఏదైనా రోజు నేను ధ్యానం స్కిప్ చేశాననుకోండి, ఆ రోజు నాకు తెలిసిపోయేది difference. Something like relationships wise అవ్వని గానివ్వండి, ఫ్యామిలీ వైస్ గాని, నాకు ఆ రోజు అంత సరిగ్గా అయినట్టు అనిపిచ్చేది కాదనమాట. సో, నాకప్పుడు అర్థమైందేంటంటే ధ్యానాన్ని ఎప్పుడూ విడిచిపెట్టకూడదు. దాన్ని మాత్రం ఎవ్రీ డే అది part and parcel of our life అయిపోవాలి. సో, అది నాకు హెల్ప్ అయ్యింది. అండ్ మా ఫ్యామిలీ కూడా ఇప్పుడు ఇన్‌లాస్ సైడ్ కూడా అందరూ బాగా meditation అంటే ఇంట్రెస్ట్ ఉంటది, చూపిస్తారు. And they also practice meditation.
Me brother చనిపోయారని చెప్పారు కదా, అసలు ఎలా చనిపోయారు?
అవును.
మీ బ్రదర్ పేరేంటి? ఆ ఇన్సిడెంట్ మీ లోపల ఏం తీసుకొచ్చింది?
సో, మా బ్రదరు యాక్చువల్‌గా నేను మా బ్రదరు కొంచెం దగ్గరలో ఏజ్ గ్యాప్ దగ్గర. మేమిద్దరం సో, ఒకటే స్కూల్‌కి వెళ్ళడము చిన్నప్పుడు. అంతా మా ఇద్దరికి కొంచెం ఇంటరాక్షన్ ఎక్కువుండేదనమాట. సో, కొంచెం కామన్ ఫ్రెండ్స్ కూడా ఉండేవారు. తను కాలేజ్‌లో ఉన్నప్పుడు ఒక ప్రాజెక్ట్ వర్క్ పనిగా హైదరాబాద్ వెళ్లారు. అప్పుడు తను ఒక కార్ యాక్సిడెంట్‌లో తను బాడీ వెకేట్ చేశారనమాట. ఆ ఇన్సిడెంట్ మా ఫ్యామిలీ మీద చాలా పెద్ద, అంటే it was a huge shock. ఎందుకంటే మా ఫ్యామిలీలో మా mother very loving person, very sentimental. అది తను మా ఫాదర్ గాని, మదర్ గాని, నేను గాని అది యాక్సెప్ట్ చేయడానికి సడెన్‌గా ఎలా అయిందంటే 95లో వాణి మేడం మ్యారేజ్ అయింది. 96లో మా బ్రదరు ఇదయ్యారు. So, that was a huge shift in our house. సడెన్‌గా అలా అందరూ ఉండే హౌసు ఎవరు లేకుండా నేను ఒక్కదాన్నే అయిపోయాననమాట. మా మదరు, ఫాదరు, నేను. సో, మా ఫాదర్, మదర్ నా మీద అది బాగా లాస్టింగ్ ఇంపాక్ట్ పడిందనే చెప్పాలి. కానీ అప్పుడు meditation సేవియర్ లాగా వచ్చింది. అది లేకపోతే ఈరోజు మా మదర్ ఉండే స్థితికి, మేముండే స్థితికి ఎక్కడుండేవాళ్ళమో నాకు తెలీదు meditation లేకపోతే. Now I feel very very proud seeing my mom. ఎందుకంటే తను ఫర్ హర్ ఏజ్ ఎంత సర్వీస్ చేస్తారు, ఎంత ధ్యానం ఎంత బాగా చేస్తారు. అండ్ అక్కడ చంద్రశేఖరలో తన సర్వీసెస్ అలా huge support for Sujatha madam. So, when I see her like I mean అదే మా ముందు ఉన్న meditation కి ఉన్న మా మదర్‌ని చూసి ఇప్పుడు చూస్తే తినేనా అలాగా ఉన్నారు అని అనిపిస్తదనమాట. Because she doesn't know anything like మా ఫాదర్ మీద బాగా డిపెండెంట్ లాగా అలా, అంటే అంతా మా ఫాదర్ ఎలా చెప్తే అలాగా. కానీ ఇప్పుడు తను ఓన్‌గా she runs everything. She ఓన్‌గా she manages the household and she is a huge supporter and pillar for Chandrasekhara. So, ఇదంతా ఈ మార్పు జీకే సార్ మాకు అందించిన ధ్యానం. So, we are really really grateful to GK sir for giving the gift of meditation to our family. And Patri sir ఎంత చెప్పినా తక్కువే అవుతుంది పత్రి సార్ గురించి. Because he is a living legend. మనందరికీ తెలుసు. కొంతమంది బయట నుంచి చూసి పత్రి సార్ అంటే ఓ అతను ఇలా చిరాకు they have some people have some assumptions. But దగ్గర నుండి చూసిన వారికి మాత్రమే అతను ఎంత గొప్ప గురువో అన్నది తెలుస్తది. నాకు డైలీ ఇంటరాక్షన్స్ లేవండి. ఇప్పుడు కొంతమందిలాగా చూస్తే I think నేను పత్రి సార్‌ని ఒక లెస్ దెన్ 10 టైమ్స్ కలిసుంటాను ఇన్ పర్సన్. యూఎస్‌కొచ్చినప్పుడు ఒక 1 ఆర్ 2 టైమ్స్ మిస్ అయ్యాను కానీ ఎవ్రీ టైము కలిసాను పత్రి సార్‌ని. బట్ ఎవ్రీ టైమ్ ఆ దగ్గర నుంచి అతను చూస్తున్నప్పుడు నేర్చుకుందేంటంటే, అంత పెద్ద గురువు, అంత లక్షల మందిని ధ్యానంలోకి దించిన గురువు, ఇంత సింపుల్‌గా, ఇంత హంబుల్‌గా ఇదంతా నేను చేయలేదు. ఇది నా ద్వారా అవ్విన వర్కు అని అతను ఇచ్చిన ఆ మెసేజ్ చూస్తే వెరీ మోటివేషనల్ అండి. So, I am like I would call Ekalavya శిష్యురాలు. నేను పత్రి సార్ సీడీసు, ఆడియో క్యాసెట్స్ ఉండేవి అప్పట్లో మేము యూఎస్‌కొచ్చిన కొత్తలో. సో, మీరు మా పిల్లల గురించి అన్నారు గదా! ఆ జర్నీ అయితే నాకు Patri sir cassettes and CDs how much they played a role అన్నది I can share that. So, స్టార్టింగ్‌లో when I was pregnant with my first child, అప్పట్లో ఆడియో క్యాసెట్స్ ఉండేవి. సో, ఇండియాకెళ్ళినప్పుడు గానీ, వాళ్ళు ఏదైనా పార్సెల్ పంపించినప్పుడు గానీ క్యాసెట్స్ తెచ్చుకునేవాళ్ళమనమాట. అవి నేను ప్రెగ్నెంట్‌గా ఉన్నన్నాళ్ళు ఆ మ్యూజిక్ నేను, మా అత్తయ్య గారు పెట్టుకోవడము, meditation లో కూర్చోవడము ఎవ్రీ డే. అండ్ తర్వాత ఇవి ఉండేది. ఎన్‌లైటన్‌మెంట్ అంటే ఏంటి? ఎన్‌లైటన్‌మెంట్ అంటే ఏంటి? నానాటి బతుకు ఇవన్నీ ఆడియో క్యాసెట్స్ ఉండేవి. అవన్నీ పెట్టేదాన్ని. ఎందుకంటే లోపలున్న బేబీ కూడా వింటాది. వాళ్ళు ఆల్రెడీ గ్రేట్ మాస్టర్స్, వాళ్ళు మనల్ని చూస్ చేసుకొని వస్తున్నారు. కానీ ఆ జ్ఞానం అది మనం వింటూ ఉండి అనవసరపు విషయాలు ఆ టైంలో వెళ్ళకుండా ఉండాలని అవి ఎక్కువ వింటూ ఉండేదాన్ని. సో, అది నాకు చాలా చాలా హెల్ప్ అయిందండి. ఈవెన్ నాకు బర్తింగ్ స్వీట్‌లో కూడా పత్రి సార్ ఫ్లూట్ మ్యూజిక్ చాలా ప్లే ప్లే అవుతూ ఉండేది. సెకండ్ టైము నాకు ట్విన్స్ అనమాట. సో, ట్విన్స్ అయినప్పుడు చాలామంది అన్న విషయం ఏంటంటే, "నువ్వు పెటీట్‌గా ఉంటావు. నీకు ఇద్దరు బేబీస్ అంటే కొంచెం కాంప్లికేషన్స్ రావచ్చు. ఎందుకంటే నువ్వు షార్ట్ స్టేచర్‌గా ఉన్నావు కాబట్టి." బట్ మా doctor very positive minded person. ఆవిడ మధ్యలో ఇలా అంటూ ఉండేది కానీ, బట్ నువ్వు పర్వాలేదు అనిపిస్తుంది అని అనేది. కానీ ఇలాంటివి చెప్పేవారు కొంతమంది. బట్ నేను ఎప్పుడూ అవి తీసుకోలేదు. నేనొక్కటే meditation చేయడము, నేను చేయాల్సింది చేయడము అంతవరకే. మిరాక్యులస్ అనండి, ఏమనండి, అది మా ట్విన్స్ పుట్టినప్పుడు 157 మినిట్స్ గ్యాప్ ఇద్దరికీ కూడా నార్మల్. అండ్ నాకు కాంప్లికేషన్స్ అలాంటివి ఏమీ లేవు. పిల్లలిద్దరూ మంచి హెల్త్‌తో పుట్టారు. సేమ్ అప్పుడు కూడా అంతే బర్తింగ్ సూట్‌లోని ఆ మ్యూజిక్ పెట్టడము. ఆ 57 మినిట్సు నా పోస్చర్ ఏమో ఈ క్లాస్ప్ ఫింగర్సు అలా కాలు పెట్టుకొని బ్రెత్‌ని మాత్రమే అబ్జర్వ్ చేసేదాన్ననమాట. ఆ 57 మినిట్స్. సో, నాకు నా పిల్లలు ఆ ముగ్గురు కూడా I feel like they are my huge blessing in my life. They taught me so many things. So, they are the great masters that came into my life and choose me as their mother. So, అది పిల్లల గురించండి.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC తెలుగు ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
నేను మిమ్మల్ని ఇప్పుడు ఒక క్వశ్చన్ అడుగుతున్నాను. రవి సార్కి ఆయన వాటెవర్ ఎక్కడైనా ఉండని, ఒకవేళ చెప్పాలనుకుంటే మీరు ఏం చెప్తారు?
తను <chuckles> I am sure like he might have like వేరే ఏదో బాడీలోకి వెళ్ళుంటారు. తన లైఫ్ ఫార్మ్ తను తీసుకొనుంటారు. బట్ మెసేజ్ అలా ఏమి కాదు గానీ, ఒకటి చెప్తాను ఏంటంటే, అప్పట్లో మాకు meditation తెలీదండి. I would say include meditation in your life. Everything will be taken care of అంటాను. అంతే ఇంకంటాను.
ఎస్, మీ మెచ్యూరిటీ ఎంత అద్భుతంగా కనబడుతుందో. మెడిటేషన్లోకి వచ్చిన తర్వాత ఒక్కొక్కళ్ళకి వాళ్ళ వాళ్ళ సోల్ ఎవల్యూషన్ బట్టి వాళ్ళ యొక్క ధ్యాన అనుభవాలు ఉంటాయి. సో మీకు వచ్చిన బెస్ట్ ఎక్స్పీరియన్సెస్ కొన్ని.
సో, నాకు meditation లో ఎప్పుడూ ఎక్స్‌పీరియన్సెస్ పెద్దగా రాలేదండి నాకు. అంటే అందరూ <smacks lips> నాకు ఈ ఈ ఈ మాస్టర్ కనిపిచ్చారు. అది నాకలా ఎప్పుడూ రాలేదు. కానీ నాకు డే టు డే లైఫ్ అంటే సింక్రొనాసిటీస్ అంటారు గదా! సో, నేను ఎవ్రీ మార్నింగు 1 అవర్ గాని, 1 ½ అవర్ గాని meditation చేస్తాను. సో, టుడే ఇవాళ మీరు మా ఇంటికొస్తున్నారు. I woke up at 3:45 AM today morning. So, మీకు నేను రెడీ చేసి పెట్టడానికి breakfast I want to meditate before. So, మళ్ళీ అది మిస్ అవ్వకూడదు. నా డే మిగతా మళ్ళీ వర్క్‌కి లాగిన్ అవ్వాలి. So, I prioritize that. So, meditation first చేసుకొని, ఎక్స్‌పీరియన్స్ అంటే నాకు ఎలా చెప్పాలంటే ఇప్పుడు మా కిడ్స్ చిన్నప్పుడు ఇక్కడ మాకు స్నో బాగా పడుతూ ఉంటదనమాట. సో, నాకు కొంచెం డ్రైవింగు నేర్చుకున్న లైసెన్స్ వచ్చినా కొంచెం భయమనేది స్టార్టింగ్‌లో ఇంకా ఎక్కువుండేది. ఉన్నప్పుడు Patri sir thought power CD ఉండేది cassette. 4 types of thinking: positive thinking, negative thinking, miraculous thinking, disastrous thinking. అది పెట్టుకునే మా పిల్లల్ని, ముగ్గురు పిల్లలు చిన్న పిల్లలు కార్ సీట్‌లో కూర్చునేవారు. అప్పుడు ఒక కారుండేది మాకు. సో, మా హస్బెండ్ డ్రాప్ చేసి నేను క్లాసెస్‌కెళ్ళేదాన్ని. అది చేసి పిల్లల్ని పిక్ చేసుకొని వచ్చినప్పుడు ఒక్కొక్కసారి కొంచెం మనకి ఛాలెంజెస్ వచ్చినప్పుడు ఎలా అనిపిస్తది? <smacks lips> అయ్యో! ఇదెందుకు వచ్చింది అని. కానీ meditation నేర్చుకున్నాక మన షిఫ్ట్ ఎలా ఉంటదంటే, ఇది నాకెందుకు అవుతుంది అనే కంట నేను దీని ద్వారా ఏం నేర్చుకోవాలి అన్నది మనకి షిఫ్ట్ అవుతది. సో, అప్పుడు నేను ఇది నాకు కాన్స్టెంట్‌గా వస్తుంది. So, how can I overcome this? So, అది నాకు ఆ క్యాసెట్ హెల్ప్ అయిందండి. ఆ థాట్ పవర్ క్యాసెట్ అదే రన్ అవుతూ ఉండేది నా క్యాసెట్‌లో ఎప్పుడు చూసినా అదే. మా పిల్లలు చిన్న పిల్లలు కాబట్టి వాళ్ళు ఏమి ఇది మార్చు, అది మార్చు అని అనేవారు కాదు. సో, అది నాకు ఒక experience that helped me so much to overcome my fears. Second చెప్పాను కదా! నా ప్రెగ్నెన్సీ టైమ్‌లో meditation helped me. As I told, నాకు కళ్ళు మూసుకోగానే విజన్స్ అలా కనిపించడం ఉండదండి. బట్ ఒక్కొక్కసారి ఇంట్యూషన్ అనిపిస్తది. From deep down inside, no, this is something that you need to do. You need to take up this. అప్పుడు అలాంటప్పుడు I will like step up and I will do it. So, అలాగనే ఇప్పుడు చంద్రశేఖరకి వాలంటీర్ చేస్తాను, బుద్ధాసియోకి. ఒక టైంలో meditation మ్యాజిక్ కూడా సబ్‌టైటిల్స్‌కి వాలంటీర్ చేశాను. Because you saw I have a big family. So, back end work I would prefer right now. ఎందుకంటే కానీ బ్యాలెన్స్ అవుతది. బట్ స్పిరిచ్యువల్ వర్క్ చేయడం అన్నది నా ఇష్టము. నాకు అది it gives me so much of fulfillment. అందుకని డెఫినెట్‌గా ఇప్పుడు బుద్ధాసియోకి ఫెసిలిటేటర్ కింద, బుక్ క్లబ్ దీని కింద అలా చేస్తాను. ఇక్కడ యూఎస్ బోర్డ్‌లో ఎంటిటీ కింద కూడా యూఎస్ ఎంటిటీకి నేను బోర్డ్ మెంబర్‌గా వాలంటీర్ చేస్తున్నాను. సో, ఎక్స్‌పీరియన్సెస్ అంటే ఇదే అంటాను నేను. When we start doing the right things, opportunities come your way. So, those are my experiences అండి. నాకు విజన్స్ లాగా అయితే ఎప్పుడు ఏమీ రాలేదు. But I see the difference in myself అది.
Yeah, these are all experiences ma'am.
Yes.
See, ఎంతోమంది అనుకుంటుంటారు meditation యొక్క బెనిఫిట్సే ఎక్స్పీరియన్సెస్.
హ్మ్.
అవి ఎన్నో రకాలుగా ఉంటాయి, ఎవరికి ఏ రకంగా కావాలో ఆ రకంగా వస్తుంటాయి.
హ్మ్. హ్మ్.
అండ్ ముఖ్యంగా మీ పెద్ద సిస్టర్ సుజాత మేడం, ఆవిడ వన్ మ్యాన్ ఆర్మీగా చెప్పొచ్చు ఆవిడని.
హ్మ్.
అసలు ఆవిడ ఎనర్జీ నెక్స్ట్ లెవెల్. ఆవిడని చూస్తే భయం వేస్తుంది నాకు. అంటే ఆవిడ పనిని చూస్తే, ఆవిడ చేసే పనిని చూస్తే, ఒక లేడీ 4-4.5 అవర్స్ జర్నీకే పోతుంటుంది, అంత పని చేసి మళ్ళీ వర్క్ చేస్తూ ఉంటుంది. ఎన్ని స్కూల్స్, ఎన్ని కాలేజెస్, ఎంత వర్క్, మళ్ళీ పిరమిడ్ కేర్ సెంటర్ని మెయింటైన్ చేయడం ఏంటి, ఇవన్నీ. సో మీరు కూడా దాంట్లో పార్ట్ ఆఫ్, సో దాని గురించి డీటెయిల్డ్గా.
యాహ్! సో, చంద్రశేఖర్ అది మా అమ్మమ్మ వాళ్ళ ఊరనమాట. నాగులాపల్లి అని అనకాపల్లికి కొంచెం దగ్గరలో ఉంటది. సో, మీరు చెప్పినట్టు వన్ మ్యాన్ ఆర్మీ అండ్ మా పెద్ద బావగారు వాళ్ళిద్దరూ బాగా అది సపోర్ట్ చేస్తూ ఉంటారు. చంద్రశేఖరాన్ని రన్ చేస్తూ ఉంటారు. మా sister work it is so inspiring to see for all of us అండి. అంటే తను నా సిస్టర్ అని, నా ఫ్యామిలీ మెంబర్ అని కూడా కాదు. ఇప్పుడు నిన్న మా హస్బెండ్ షేర్ చేశారు కదా! తను అంత రూరల్ విలేజెస్‌కి, ఇంటీరియర్ విలేజెస్‌కెళ్ళి, మా అత్తగారి ఊరు కూడా one of the interior villages. Away from Anakapalli, Ganaparthi అని, చూచుకొండ గణపర్తి. సో, గణపర్తి అనేది అది ట్విన్ విలేజెస్ లాగా ఉంటాయన్నమాట. అక్కడికి వెళ్ళి తను she donates books, plantation and she had like meditation sessions like in అక్కడ స్కూల్స్‌లో గానివ్వండి, అక్కడ ప్రెసిడెంట్ వాళ్ళతో మాట్లాడి. సో, తను ఎంత వర్క్ అంటే మాకు మోటివేటింగ్‌గా అనిపిస్తది. అందుకని దూరం నుంచి మేము ఏమైతే ఎలా అయితే సపోర్ట్ చేయగలుగుతామో అది 100% మా సపోర్ట్ ఎప్పుడూ ఉంటది. అండ్ మా mother again she is another pillar of support. So, ఇది ఫ్యామిలీగా కంటా సోల్ ఫ్యామిలీ అండి. ఇదంతా soul family. So, it keeps expanding. So, అది మాకు Chandrasekhara is a blessing in our life for sure.
అలానే రెండవ sister Vani madam. Vani madam PCSR అంటే ఫస్ట్ మాకందరికీ గుర్తొచ్చేది పిరమిడ్ వ్యాలీ. ఎన్ని లక్షలు ఖర్చు పెట్టారో వాళ్ళు, వాళ్ళ జీవితాన్ని ఎంత పణంగా పెట్టారో పిరమిడ్ వ్యాలీ కోసం, వాళ్ళు ఎంత సాక్రిఫైస్ చేశారో పిరమిడ్ వ్యాలీ కోసం. That's why they are very very అంటే యూత్ అందరికి కూడా గొప్ప ఇన్స్పిరేషన్ PCSR కానీ వాణి మేడం కానీ, whole family inspiration. But especially Pyramid Valley అనేసరికి చంద్రశేఖర్ సార్, వాణి మేడం గొప్ప ఇన్స్పిరేషన్. అంటే ఇప్పుడు నా Buddha CEO all over the world expand అవుతుంది. సో దీంట్లో మీరు part of. So Buddha CEO గురించి డీటెయిల్డ్గా and PCSR and Vani madam.
So, again ఇక్కడ కూడా వాళ్ళు మా ఫ్యామిలీ మెంబర్స్ అనే కంటా కూడా they are our great soul connections. ఎందుకంటే పిరమిడ్ వ్యాలీ గురించి మీరు చెప్పారు. ఎవ్రీ టైమ్ విజిట్ చేసినప్పుడు ఇండియాకి మా visit compulsory to Pyramid Valley ఉంటది. మా ట్విన్స్ పుట్టినప్పుడు 2005లో మేము ఇండియాకి వెళ్ళాము. సో, మా పిల్లలు I think మళ్ళీ 4 ఇయర్స్ అప్పుడు మళ్ళీ వెళ్ళాం 2009. అప్పుడు జస్ట్ విజిట్‌కెళ్ళాను నేను. PCSR వాణి మేడం ఏమో అక్కడ క్యాంప్ అవుతుంది. నువ్వు వాలంటీర్ చేయగలవా అన్నారు. అంటే ఫ్యామిలీ meditation లో ఉంటే మనకి ఎలా అది అన్ని సిట్యుయేషన్స్ ఎలా ఇదవుతదన్నది మా మదరు ఇంకొక హెల్పర్ వచ్చారనమాట. వాళ్ళిద్దరూ మేము వచ్చేస్తాం నీతో వ్యాలీకి. నువ్వు అది చేస్తున్నప్పుడు మేము కిడ్స్‌ని టేక్ కేర్ చేస్తాము. ఆ వర్క్‌షాప్‌లోని నువ్వు వాలంటీర్ చేయొచ్చు. పిరమిడ్ మదర్ అన్నారు అప్పుడు. <laughs> సో, ఆ క్యాంప్‌కి పిరమిడ్ మదర్ అని ఇచ్చారనమాట. అది కూడా ఏమైందంటే నేను అక్కడికి వచ్చే ముందు ఒక జాబ్‌కి అప్లై చేశాను ఇక్కడ. వాళ్ళు ఎక్స్‌పీరియన్స్ లేదు నీకు, అక్కడే ఇంటర్న్‌షిప్ చేశాను. బట్ ఎక్స్‌పీరియన్స్ లేదు. నువ్వు మాకు బాగా నచ్చావు. కానీ ఇప్పుడైతే జాబ్ ఇవ్వలేము. ఎందుకంటే అది స్టేట్ జాబు, ఎక్స్‌పీరియన్స్ ఉండాలన్నారు. ఎప్పుడైతే నేను పిరమిడ్ వ్యాలీకి వచ్చానో పిరమిడ్ మదర్ కింద కిడ్స్‌తో వర్క్ చేయాలి. అది స్కూల్ ఏజ్ కిడ్స్‌తో. సో, ఇక్కడ నా జాబ్‌కి కూడా నాకు ఆ ఎక్స్‌పీరియన్సే కావాలన్నమాట. సో, నేను ఆ వర్క్‌షాప్‌లో అది ఒక క్యాంప్ లాగా రన్ చేశారు పిరమిడ్ వ్యాలీలో. అప్పటికింకా అంత స్ట్రక్చర్స్ అవి కూడా లేవన్ అంటే కొంచెం ఉంది స్ట్రక్చర్, పిరమిడ్ అయితే ఉంది. బట్ మిగతావన్నీ ఇప్పుడున్న ఫెసిలిటీస్ అంతగా లేవన్నమాట. సో, ఒక గ్రూప్‌కి నేను పిరమిడ్ మదర్. <chuckles> సో, ఆ ఎక్స్‌పీరియన్స్ కూడా నా రెజ్యూమేలో పెట్టుకున్నాను నేను వచ్చాక. ఎప్పుడైతే మళ్ళీ ఇంకొకసారి అదే జాబ్‌కి పడింది. That is the job that I got and 15 years నుంచి అక్కడే వర్క్ చేస్తున్నాను. సో, అదే అంటున్నాను, ఒక స్పిరిచ్యువల్ వర్క్ కింద కాకుండా ఒక ఆపర్చునిటీ కింద మనం ఎప్పుడైతే తీసుకుంటామో అది మన ఫిజికల్ వర్క్‌కి కూడా హెల్ప్ అవుతదండి.
Correct.
అది నాకు నా లైఫ్‌లో అది అలా నాకు I would definitely say. And Patri sir మా ఇంటికి 2004లో విజిట్ చేశారు. ఇక్కడ మేమందరం జాయింట్‌గా ఒక హౌస్‌లో ఉండేవాళ్ళం. అప్పుడు నేను మా బాబు 1.5 ఇయర్ అనమాట.
ఒక నర్సింగ్ హోమ్‌లో వర్క్ చేసేదాన్ని. పార్ట్ టైమ్ చేసేదాన్ని. అప్పుడు మా బాబుకి బాగా వీజింగ్ ప్రాబ్లమ్ వచ్చిందనమాట. వస్తే సారు వచ్చారు. వచ్చినాక మాటల్లో లంచ్ చేస్తూ చెప్పాను. ఇలా బావుండలేదు సార్. నేను ఒక్కొక్కసారి జాబ్‌కెళ్తున్నాను. మా ఇంటి వెనక ఒక ఆమె దగ్గర డే కేర్‌లో పెట్టి వెళ్తున్నాను. ఒక 4 అవర్స్ కంటే. పత్రి సార్, నీ కిడ్ నీ రెస్పాన్సిబిలిటీ. నువ్వు జాబ్ మానేసి నీ బాబుని ముందు చూసుకో.
ఓ
అప్పుడు నేను అది పార్ట్ టైమ్ మాత్రమే 3, 4 అవర్స్. ఫస్ట్ సార్ చెప్పినప్పుడు అనుకున్నాను, ఈ జాబ్ వచ్చింది, అదే ఫస్ట్ జాబ్ నాకు యూఎస్‌లో. మళ్ళీ ఇప్పుడు మానేయమంటున్నారు సార్ అని. బట్ తర్వాత నేను మా హస్బెండ్ డిసైడ్ అయ్యి మానేసాను నేను. సార్ చెప్పారు ఎందుకు అలా అన్నారో, లైక్ let's quit అని. మళ్ళీ మా పిల్లలు స్కూల్ ఏజ్‌కొచ్చినాక I started working అనమాట. 4 ఇయర్స్ మా ట్విన్స్‌కొచ్చినాక అప్పుడు I started working. అంటే ఒక గురువు ఎందుకు చెప్తారన్నది మనకు ఆ టైంలో అది వర్క్ అవుతదా లేదా అన్న ఇన్హిబిషన్స్ ఉంటాయి. But when we start following it, అది మనకు ఫేవర్‌లోనే వర్క్ అవుతదని నా ఎక్స్‌పీరియన్స్ అదొకటి కూడా. సో, అది. అండ్ బుద్ధా సిఓది మళ్ళీ దానికి బౌన్స్ బ్యాక్ అవ్వాల్సొచ్చింది జాబ్ అనగానే.
yeah yeah yeah
so, Buddha సిఓలో తర్వాత పిరమిడ్ వ్యాలీకి మేము ప్రతిసారి ఎళ్లి విజిట్ చేసేవాళ్ళము. 2020లో కోవిడ్ వచ్చినప్పుడు చంద్ర సార్ సెషన్స్ చేసేవారు. Zoom sessions.
అవును.
పత్రి సార్ కూడా వస్తూ ఉండేవారు ఒక్కొక్కసారి టాక్. అప్పటికి బుద్ధా సిఓ ఇంకా లాంచ్ చేయలేదు. I think అప్పుడు జూమ్ చేస్తున్నప్పుడు చెప్పారు, "నువ్వు కూడా ఫెసిలిటేటర్ కింద వర్క్ చేస్తావా? ఇలా 40 డే meditation చేస్తున్నాము" అని. సో, నాకు I'm not so, నేను టెక్నాలజీలో పని చేయలేదు. నేను అనుకున్నాను ఓకే, దానికి ఏమైనా పెద్దగా టెక్నాలజీ తెలియాలేమో. అప్పుడంతా జూమ్ కొత్త కదా! ఇప్పుడంటే బాగా అందరం వాడి వాడి అలవాటయిపోయింది.
వాడేసి
చేయగలనా లేదా అంటే మళ్ళీ సరే సేమ్ అదే మైండ్ సెట్, ఆపర్చునిటీ వచ్చింది. Let's do it అని. సో, అప్పుడు బుద్ధా సిఓలో ఫస్ట్ టైమ్ ఫెసిలిటేటర్ కింద వర్క్ చేశాననమాట. ఆ తర్వాత బుద్ధా సిఓ లాంచ్ చేశాక I kept on volunteering whenever I can. Book club facilitator కింద గానీ, లేకపోతే రెగ్యులర్ ఫెసిలిటేటర్, లేకపోతే ఏదైనా అదర్ వర్క్స్ ఏమైనా నేను చేయగలిగినవి ఉంటే చేసేదాన్ని. తర్వాత US entity last year October 2023లో start చేశాము ఇక్కడ. ఇక్కడ నేను, రమేష్ సార్ అని సెయింట్ లూయిస్, కార్తీక్ సారు ఇక్కడ సియాటిల్‌లో ఉంటారు. సో, మేము ముగ్గురం బోర్డ్ మెంబర్స్ కింద ఇక్కడ యూఎస్ ఎంటిటీ ఫార్మ్ చేశాము. It is going very very well అండి. యూఎస్‌లోని చాలా మంది, అంటే ఇప్పుడు జూమ్ సెషన్స్ కాబట్టి గ్లోబల్ పార్టిసిపెంట్సే ఉన్నారు. Buddha CEO is reaching wide number of audience. So, ఆ రీచ్ అవుతున్నప్పుడు ఇక్కడ ఈ లోకల్ చాప్టర్స్‌లో కూడా కొంచెం కనెక్షన్స్ అయ్యి మోర్ యూఎస్ ప్రెజెన్స్ బాగా రిప్రజెంట్ అవుతుంది బుద్ధా సీఈఓలో, which is very happy to see. So, నా రోల్ వచ్చేసి నేను ఫైనాన్సెస్ అవి ఇక్కడ కొంచెం టేక్ కేర్ చేస్తూ ఉంటాను. అగైన్ అది కూడా ఒక లెర్నింగ్ ఆపర్చునిటీ. నేను మా ఇంటి ఫైనాన్సెస్ టేక్ కేర్ చేయను. <chuckles> సో మళ్ళీ again I thought this is an opportunity. Maybe I need to explore more. So అది again I took it as an opportunity and I'm doing it. And of course other Buddha CEOs are huge support for me. Ramesh sir, Karthik sir, ఇక్కడ ఉండే లోకల్ మాస్టర్సు అందరూ కూడా బాగా సపోర్ట్ చేస్తున్నారు.
Great madam. And ఇప్పుడు మీరు ఏం వర్క్ చేస్తున్నారు అండ్ అక్కడ meditation మీరు ఏ విధంగా తీసుకెళ్తున్నారు?
సో నేను న్యూట్రిషన్ ఎడ్యుకేటర్ కింద యూనివర్సిటీ ఆఫ్ విస్కాన్సిన్ మ్యాడిసన్ అని దానికి వర్క్ చేస్తానండి.
గవర్నమెంట్.
గవర్నమెంట్ జాబ్ అది. మాకు వచ్చేది గ్రాంట్ అది ఫెడరల్ గవర్నమెంట్ నుంచి వస్తుంది. కానీ we come under state employee and university employee కింద. సో అది 15 ఇయర్స్ కింద చేశాక జస్ట్ రీసెంట్గా జులైలో అగైన్ అప్పుడు కూడా అంతే. నాకు ఆపర్చునిటీ గురించి నేను వెళ్ళడం కానీ దాని గురించి ఆలోచించడం కానీ ఏం చేయలేదు. నేను వేరే కెరియర్కి స్విచ్ అవుదాం అనుకున్న టైంలో జులైలో I got an opportunity promotion లాగా. So then I took it. Interview అది చేశారు, but I got the job. So ఎప్పుడు టీచింగ్ కోఆర్డినేటర్ కింద సేమ్ ఫుడ్ వైజ్ అని అది న్యూట్రిషన్ ప్రోగ్రామ్ అనమాట. స్టేట్ వైడ్ ఉంటుంది. సో మేము స్కూల్స్కి వెళ్ళి న్యూట్రిషన్ టీచ్ చేస్తాం. స్కూల్స్, కమ్యూనిటీ ఏజెన్సీస్ వాటికి వెళ్ళి చేస్తామన్నమాట. బట్ మా పార్టిసిపెంట్స్ అందరూ ఇక్కడ స్నాప్ ప్రోగ్రామ్ అని ఉంటుంది, లిమిటెడ్ ఇన్కమ్ ఆడియన్స్, వాళ్ళని రీచ్ అవ్వాలన్నమాట. సో నేను క్లాసెస్లో టీచ్ చేస్తున్నప్పుడు కూడా that is what I share. ఇప్పుడు ఇక్కడ ప్రోటీన్ అనగానే అందరికీ మీట్ తప్పించి ఏది గుర్తురాదు. సో నేను చెప్తాను, my family by choice is a vegetarian and మేము ప్రోటీన్కి ఇది తింటాము, బీన్స్ తింటాము, లెంటిల్స్ తింటాము, టోఫు తింటాము. ఎందుకంటే you can still get protein and you don't have to have meat for protein అన్నది చాలా మందికి ఆ నాలెడ్జ్ లేదు. అంటే because what they have around their environment అదే. సో వర్క్లో కూడా మా వర్క్లో నేను గమనించింది ఏంటంటే, నేను జాయిన్ అయిన దగ్గర నుంచి ఇప్పటికీ మన చుట్టూ ప్రపంచం ఎలా మారుతుంది అన్నది ఒక ఎగ్జాంపుల్. వెజిటేరియన్గా నేను జాయిన్ అయినప్పుడు ఒక ఇద్దరు ముగ్గురు ఉండేవారు వెజిటేరియన్, బట్ వాళ్ళు ఎగ్ అది తింటారు. ఇప్పుడు వాళ్ళకి నేను తెలుసు, నేను ఎగ్ కూడా తినను, మీట్ తినను. వాళ్ళేం చేస్తారంటే ఇప్పుడు ఏమైనా కుకీస్ చేశారనుకో, ఇదిగో నీ కోసం ఇది ఎగ్స్ లేకుండా చేసాము అంటే అంత కన్సిడరేట్ పీపుల్ మన టీం కూడా అలా మారుతుంది అని నాకు నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ అది. And meditation last time 2 years back Chandra sir వచ్చినప్పుడు మా దాంట్లో సెషన్ పెట్టించాము. సో అప్పుడు ఇంట్రెస్ట్ చూపించారనమాట. మా దాంట్లో అందరూ మొత్తము అమెరికన్స్, అంటే ఇండియన్ పాపులేషన్ లేదని, నేను ఒక్కదాన్నే ఇండియన్. సో వాళ్ళు ఇంట్రెస్ట్ చూపించారు. అప్పుడు నేను పర్మిషన్ తీసుకొని నేను weekly twice meditation space hold చేస్తాను ఆఫీస్లో అని. సో అది క్యాలెండర్ పంపిస్తాను, ఈ వీక్లీ ఈ టైంకి పెడతాను meditation అని. సో వాక్ ఇన్ meditation లాగా అనమాట. వాళ్ళు వస్తారు, కూర్చుంటారు, నేను ఒక 15 మినిట్స్ గైడెన్స్ meditation లాగా చేస్తాము యాజ్ ఎ గ్రూప్, మళ్ళీ వెళ్ళిపోతారు వర్క్కి. సో అది చాలా బాగా అవుతుందండి. అది యాక్చువల్‌గా వన్ ఆఫ్ my colleague ఈ మధ్య తను క్యాన్సర్ వల్ల she body vacate చేశారు. ఆవిడ సిన్సియర్‌గా అటెండ్ అయ్యేవారు meditation కి. ఆవిడకి బాగోలేనప్పుడు ఫుడ్ మా ఆఫీస్ నుంచి కొంతమంది వాలంటీర్ చేసి పంపించేవాళ్ళం. ఆవిడ నాకు చనిపోయే ఒక 1 వీక్ ముందు గ్రీటింగ్ కార్డ్ రాసి పంపించింది. Thank you. నీ వల్ల meditation నేర్చుకున్నాను. నువ్వు meditation కి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తావో నేర్చుకున్నాను. అంటే నువ్వు అదొక ప్రయారిటీ కింద సెట్ చేసుకున్నావు. సో, నీ లైఫ్‌లోని. అండ్ వెజిటేరియన్ ఫుడ్ ఇంత టేస్టీగా తినొచ్చు అని కూడా నీ ద్వారా తెలుసుకున్నానని రాసింది. నేను ఇప్పటికీ ఆ గ్రీటింగ్ కార్డు దాచుకున్నాను. ఎందుకంటే that is something such she experienced. Yeah! So, అది మా ఆఫీస్‌లో అయితే ఇప్పుడు కంటిన్యూ అవుతుందండి. వీక్లీ ట్వైస్ 15 మినిట్స్ చొప్పున చేస్తామనమాట.
ఎంత అద్భుతంగా ఉన్నాయో మేడం యొక్క అనుభవాలు. సో మరొక అనుభవాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూ ఉండండి pyramid meditation channel. Thank you, thank you very much.